ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన శివానంద లహరి స్తోత్ర గ్రంథంలో 51వ శ్లోకం. భృంగీచ్ఛానటనోత్కటః కరిమదగ్రాహీ స్ఫురన్మాధవాహ్లాదో నాదయుతో మహాసితవపుః పంచేషుణా చాదృతః సత్పక్షః సుమనో వనేషు సపునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః. ఈ శ్లోకంలో కూడా ఆచార్యుల వారు శ్రీశైలంలో నెలకొని ఉన్న మల్లికార్జున మహాలింగాన్ని స్తుతి చేస్తున్నారు. కాకపోతే వర్ణన మరొక విధంగా అందంగా చేస్తున్నారు. పూర్వం అరుణాసురుడు అనేటువంటి రాక్షసుడు ఈ భూలోకంలో మంచి వాళ్ళందరినీ బాధ పెడుతూ ఉండగా ఆ అరుణాసురుడి యొక్క బెడదను వదిలించటానికి అమ్మవారు వేల తుమ్మెదల రూపంలో వచ్చి ఆ అరుణాసురుణ్ణి సంహరించింది అని పురాణగాథ. తుమ్మెదల రూపంలో వచ్చింది కాబట్టి ఆవిడికి భ్రామరి అని పేరు, ఆడ తుమ్మెద అని పేరు. ఈ పురాణగాథను దృష్టిలో ఉంచుకుని ఆవిడే గనక భ్రామరి అయితే, భ్రమరాంబ అయితే, ఆవిడ యొక్క పతి పరమేశ్వరుడు భ్రమరుడవ్వాలి, మగ తుమ్మెద అయి తీరాలి. కాబట్టి ఈయన భ్రమరాధిపతి లేదా భ్రమరాంబాపతి అనే విషయంలో సందేహం లేదు అని దృష్టిలో ఉంచుకుంటే ఈయన కూడా ఒక మగ తుమ్మెద అనే విషయాన్ని మనసులోకి ఎక్కించుకోవచ్చు. ఆయన్ని ఆ భ్రమరాపతిగాను ఒక మగ తుమ్మెద రూపంలోనూ స్తుతి చేస్తూ ఆయన యొక్క తత్వాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అనే విషయాన్ని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు నిరూపణ చేస్తున్నారు. అందమైనటువంటి ఈ నిరూపణలో ప్రాథమికంగా ఒక ఆడ తుమ్మెద మగ తుమ్మెద తనకు తగ్గట్లుగా నాట్యం చేయాలి అని కోరుకుంటుందిట. కాబట్టి దానికి తగ్గట్టుగా మగ తుమ్మెద నాట్యం చేస్తుంది. కాబట్టి మగ తుమ్మెద భృంగీచ్ఛా నటనోత్కట. అలాగే కరిమదగ్రాహి మగ తుమ్మెద ఏనుగుల యొక్క కుంభస్థానంలో ఉండేటువంటి మదాలని పీల్చటంలో కూడా చాలా ఆసక్తి కలిగి ఉంటుంది. ఏనుగు యొక్క మదరసాన్ని కూడా చక్కగా పీలుస్తుంది. కాబట్టి కరిమదగ్రాహి. మగ తుమ్మెదకి లేదా తుమ్మెదలకే వసంత ఋతువు, అందులోనూ వచ్చేటువంటి చైత్రమాసం చాలా ఇష్టమైనటువంటి కాలం. ఆ కాలంలో చక్కగా పూలు చిగుళ్ళు విరబూసి ఉంటాయి కాబట్టి, చక్కగా విచ్చుకుని ఉంటాయి కాబట్టి అవి చాలా ఆహ్లాదాన్ని పొందుతాయి. కాబట్టి ఏ తుమ్మెదైనా సరే స్ఫురన్ మాధవాహ్లాద, అలాగే ఏ తుమ్మిదైనా సరే అని ఒక శబ్దాన్ని చేస్తూ ఉంటుంది కాబట్టి నాదయుత. ఏ తుమ్మిదైనా సరే నల్లగా ఉంటుంది, నలుపుకు దగ్గరగానైనా ఉంటుంది కాబట్టి మహా అసిత వపుహు. తుమ్మెదలు మన్మథుడి యొక్క బాణం సంధించటానికి వీలుగా ఉండేటువంటి అల్లెత్రాడు స్థానంలో ఉంటాయి అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. విల్లు యొక్క తాడి వింటి నారి అని మనం అంటాము. ఆ వింటి నారి స్థానంలో తుమ్మెదలు పనిచేస్తాయి మన్మథుడికి అని చెప్తారు. కాబట్టి పంచేషుణా చాదృత, తన బాణాలను ఎక్కుపెట్టడానికి మన్మథుడు ఈ తుమ్మెదలనే ఆదరిస్తున్నాడు. ఈ విషయంలో కూడా ఏమీ సందేహం అక్కర్లేదు. సత్పక్ష సుమనో వనేషు, తుమ్మెదలు ఎప్పుడు మగైనా ఆడైనా సరే మంచి పూదోటలలో విహరించటానికి ఆసక్తిని కనబరుస్తాయి కాబట్టి వాటి యొక్క పక్షపాతం మొత్తం మంచి పూదోటలలో ఉంటుంది. సత్పక్ష సుమనో వనేషు. ఇవి తుమ్మెదల యొక్క లక్షణాలు లేదా మగ తుమ్మెద యొక్క లక్షణాలైతే, ఈ మగ తుమ్మెద యొక్క లక్షణాలన్నీ కూడా మన భ్రమరాపతిలో కూడా ఉన్నాయి, పరమేశ్వరుడిలో కూడా ఉన్నాయి అని ఆచార్యుల వారు అంటున్నారు. ఎందుకంటే పరమేశ్వరుడు కూడా తుమ్మెదలాగానే భృంగీచ్ఛా నటనోత్కట, మగ తుమ్మెద ఆడ తుమ్మెద కోసం నాట్యం చేయాలి అని కోరుకుంటుంది. కానీ ఈ పరమేశ్వరుడు అనేటువంటి తుమ్మెద మాత్రం భృంగి అని తనకు ఇష్టమైనటువంటి ద్వారపాలకుడి కోసం నాట్యం చేయాలి అని ప్రారంభిస్తాడు. భృంగి అనేటువంటి ఆయన పరమేశ్వరుడి యొక్క ద్వారపాలకులలో పరమేశ్వరాంశ సంభూతులలో ఒకరు, పరమేశ్వరుడికి ప్రీతిపాత్రుడైన ఆయన కోసం పరమేశ్వరుడు ఆయన మీద అనుగ్రహ బుద్ధితో తాండవం ఆడటానికి ఉద్యుక్తుడవుతున్నాడు కాబట్టి ఈయన కూడా భృంగీచ్ఛా నటనోత్కట. అలాగే ఏనుగు యొక్క రసాలను, మదరసాలను గ్రహిస్తుంది కాబట్టి తుమ్మెద కరిమదగ్రాహి అయితే మన భ్రమరాపతి కూడా కరిమదగ్రాహి. కరి అంటే గజాసురుడు, ఆ గజాసురుడి యొక్క మదాన్ని అణచివేసినటువంటి వాడు కరిమదగ్రాహి, గజాసురుడిని సంహరించినటువంటి వాడు. అలాగే స్ఫురన్ మాధవాహ్లాద, మన మగ తుమ్మెద, సామాన్యమైన తుమ్మెద వసంత ఋతువును చాలా ఆహ్లాదకరంగా మలుచుకుంటుంది, ఆహ్లాదకరంగా వసంత ఋతువును స్వీకరిస్తుంది అని అన్నట్లయితే, మోహిని రూపాన్ని ధరించినటువంటి మాధవుణ్ణి చూసి ఈ మన భ్రమరాపతి స్ఫురన్ మాధవాహ్లాద అయిపోయాడు. మోహిని రూపాన్ని ధరించినటువంటి శ్రీమన్ మహావిష్ణువును చూసి ఈయన ఆహ్లాదాన్ని పొందాడు. ఎంత అందగాడు ఈయన, తన యొక్క అందాన్ని స్త్రీ రూపంలో కూడా ప్రదర్శించాడు అనే విషయాన్ని పరమేశ్వరుడు ఆ మహావిష్ణువును చూసి గ్రహించాడు, ఆహ్లాదాన్ని పొందాడు. కాబట్టి భ్రమరాపతి అయినటువంటి పరమేశ్వరుడు కూడా స్ఫురన్ మాధవాహ్లాద.
తుమ్మెద నాదాన్ని చేస్తూ ఉంటుంది. పరమేశ్వరుడు భ్రమరాపతి నాదయుత, నాద స్వరూపుడు, ఓంకారనాదంతో నిండి ఉన్నటువంటి వాడు. అలాగే వివిధ అక్షరాల యొక్క నాదాలతో నిండి ఉన్నటువంటి వాడు, శబ్దస్వరూపుడు, నాదస్వరూపుడు. కాబట్టి నాదయుత. నాదం అనే శబ్దానికి ఎన్ని అర్థాలున్నాయో ఆ అన్ని అర్థాల యొక్క స్వరూపం ఈ పరమేశ్వరుడు. ఆ అన్ని అర్థాలతోనూ కూడి ఉన్నవాడు ఈ పరమేశ్వరుడు. కాబట్టి భ్రమరాపతి కూడా, మన భ్రమరాపతి కూడా నాదయుత అయి తీరుతున్నాడు. మహాసితవపుహు, తుమ్మెద, మగ తుమ్మెద మహా అసితవపుహు అయితే నల్లని శరీరం కలిగినదైతే, మన భ్రమరాపతి మాత్రం నల్లని శరీరం కలిగిన వాడు కాడు, తెల్లని శరీరం కలిగిన వాడు. కాబట్టి మహాసితవపుహు, గొప్పదైన తెల్లని శరీరం కలిగినటువంటి వాడు మహాసితవపుహు. తుమ్మెదలని, సాధారణమైనటువంటి తుమ్మెదలని మన్మథుడు తన వింటి నారిగా ఆదరించాడు. పంచేషునా చాదృత అని ఆ అర్థంలో కుదురుతోంది. కానీ మన భ్రమరాపతిని మన్మథుడు, పంచేషువు అయినటువంటి మన్మథుడు తన లక్ష్యంగా చేసుకోవాలి అని ప్రయత్నించి విఫలమయ్యాడు. కాబట్టి తన లక్ష్యంగా ఈ భ్రమరాపతిని చేసుకోవాలి అని పంచేషుణ మన్మథుడి చేత ఆదృత, ఆదరింపబడినటువంటి వాడు అనే అర్థం మన భ్రమరాపతి అయినటువంటి పరమేశ్వరుడికి కూడా కుదురుతుంది. పంచేషుణా చాదృత. సత్పక్షస్సుమనోవనేషు, మంచి పూదోటలలో విహరించటానికి ఆసక్తిని కనబరిచేది తుమ్మెద అయితే, మగ తుమ్మెద కానీ ఏ తుమ్మెదైనా గనక అయినట్లయితే, మన భ్రమరాపతి సుమనోవనేషు, మంచి మనస్సు కలిగినటువంటి సామాన్య మానవుల యొక్క, ఋషుల యొక్క, దేవతల యొక్క మనస్సులలో విహరించటానికి పక్షపాతాన్ని చూపిస్తాడు. ఆ మనస్సులలో ఉండటానికి ఆసక్తిని కనబరుస్తాడు. సత్పక్ష సుమనోవనేషు. అటువంటి భ్రమరాపతి అంటే భ్రమర రూపాన్ని ధరించినటువంటి పార్వతీ అమ్మవారి యొక్క పతి అయినటువంటి ఆ పరమేశ్వరుడు సాక్షాత్ మనోరాజీవే, మదీయే మనోరాజీవే, నా యొక్క మనోరాజీవే మనస్సు అనేటువంటి తామర పువ్వులో విహరతాం, విహరించుగాక. ఎటువంటి వాడైనా శ్రీశైలవాసీ విభువు, శ్రీశైలంలో నివసించేటువంటి వాడు, విభువు నానా రూపాలను ధరించినవాడు, వీటితో పాటు భ్రమరాధిప, భ్రమరాంబ యొక్క పతి, భ్రమర ఆడు తొమ్మిద రూపంలో ఉండేటువంటి ఆ పార్వతీ అమ్మవారి యొక్క పతి అయినటువంటి ఈ శ్రీశైలవాసి, శ్రీశైలంలో నివసించేటువంటి విభువు, నానా రూపాలను ధరించి ఉండేటువంటి పరమేశ్వరుడు నా హృదయం అనేటువంటి తామర పువ్వులలో విహరించుగాక అనే ప్రార్థనను ఆచార్యుల వారు ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. భ్రమరాంబే గనక భ్రమర రూపంలో వెలసిల్లినట్లయితే ఆ భ్రమరాంబ యొక్క పతి పరమేశ్వరుడు కూడా తుమ్మెద రూపంలోనే ఉండాలి. తుమ్మెదే అయితే గనక ఆ తుమ్మెదకు ఉండవలసినటువంటి లక్షణాలన్నీ పరమేశ్వరుడికి ఉండాలి. ఆ లక్షణాలలో ముందు భృగీచ్ఛ నటనోత్కట ఉంది, కరిమదగ్రాహి ఉంది, స్ఫురన్మాధవాహ్లాద ఉంది, మహావిష్ణువు యొక్క మోహిని అవతారాన్ని చూసి ఆహ్లాదాన్ని పొందాడు. అలాగే నాదయుత, నాదాన్ని తన యొక్క శరీరంగా చేసుకోవటం అనేటువంటి లక్షణం ఉంది. అలాగే మహాసిత వపుః, తెల్లని శరీరం ఉంది. అలాగే పంచేషుణాచాదృత, ఆ మన్మథుడు లక్ష్యంగా ఈయన్ని చేసుకున్నాడు, ఆ లక్షణం కూడా ఉంది. అలాగే సత్పక్ష సుమనోవనేషు అనేటువంటి లక్షణం ఇది కూడా ఉంది. కాబట్టి మగ తుమ్మెదకు ఉండవలసినటువంటి లక్షణాలన్నీ ఉన్నాయి కాబట్టి ఈయన్ని మగ తుమ్మెద అనుకోవటంలో ఏమీ తప్పులేదు. ఆ తుమ్మెద, ఆ భ్రమరాధిపతి లేదా భ్రమరుడు ఎక్కడ ఉండాలి అంటే నా మనస్సు అనేటువంటి పద్మంలో విహరిస్తూ ఉండాలి. నా మనస్సు అనే పద్మంలోనే ఉండాలి. నా మనస్సు అనేటువంటి పద్మాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళకూడదు. తుమ్మెదలకు తామర పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ఆ నా మనస్సు అనేటువంటి తామర పువ్వులో ఈ భ్రమరాధిప విహరతాం, నిరంతరం పూర్తిగా ఇక్కడే ఉంటూ విహరిస్తూ ఉండుగాక అనేటువంటి ప్రార్థన సబబైనదే అని భావించమని ఆచార్యుల వారు మనకు ఉపదేశం చేస్తున్నారు. ఆ ఉపదేశాన్ని భృంగీచ్ఛానటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్ మాధవాహ్లాద నాదయుత మహాసితవపు పంచేషుణాచాదృత సత్పక్ష సుమనోవనేషు సపునః సాక్షాన్ మదీయే మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసి విభుః అని అంటున్నారు. సాక్షాత్తుగా తన రూపంతోనే, తన యొక్క భ్రమర రూపంతోనే నా యొక్క మనస్సులో విహరించుగాక, నా మనస్సు ఆ భ్రమరాంబాపతినే నిరంతరం స్మరిస్తూ ఉండుగాక అనేటువంటి ప్రార్థనను చేసుకోవలసిందిగా ఆచార్యుల వారు మనకు చూపిస్తున్నారు. ఈ శ్లోకంలో భ్రమరాంబ వారి యొక్క వృత్తాంతాన్ని కొంచెం స్మరింపజేయటం అనేది ఒక కార్యం. ఆ పనిని ఆచార్యుల వారు చక్కగానే చేశారు. భ్రమరాంబాపతి కాబట్టి ఈయన కూడా భ్రమరుడే అవ్వాలి అనేటువంటి ఒక అందమైన నియమాన్ని తీసుకొచ్చి ఆ నియమానికి తగ్గట్లుగా తుమ్మెదకు ఉండవలసినటువంటి లక్షణాలన్నిటినీ భ్రమరాంబాపతి అయినటువంటి పరమేశ్వరుడికి పట్టించటం అనేటువంటి అందమైన కావ్య కళను కూడా ప్రదర్శించారు.
ప్రదర్శించిన తరువాత ఆ భ్రమరాంబాపతి, భ్రమరాంబతో కలిసినటువంటి ఆ మల్లికార్జునుడు నా మనసులో నిరంతరం నివాసం ఉండాలి, నా మనసులో ఆయన్నే నేను ధ్యానిస్తూ ఉండాలి అనేటువంటి భక్తిభావాన్ని కూడా చక్కగానే ప్రదర్శించారు. ప్రదర్శించడంతో పాటుగానే కొన్ని ప్రధానమైన విషయాలను కూడా అక్కడ మనకు ఉపదేశం చేస్తూ వచ్చారు. అందులో నాదయుత అనేటువంటి విషయం చాలా ప్రధానమైనటువంటి విషయం. ఒక తుమ్మిద గుమ్మని ఒక నాదం చేస్తుంది, ఆ నాదం లాంటి నాదం పరమేశ్వరుడిది అని అనుకుంటే సరిపోదు. పరమేశ్వరుడి యొక్క నాదమయమైనటువంటి శరీరం ఒకటి ఉంది అని తెలుసుకోవాలి అనే అభిప్రాయాన్ని వెల్లడిస్తూనే ఆచార్యుల వారు నాదయుత అనే 4 అక్షరాల పదాన్ని ఇక్కడ ఉంచారు అని చెప్పుకోవాలి. పరమేశ్వరుడి యొక్క నాదమయ శరీరం గురించినటువంటి ప్రస్తావన శివపురాణంలో ఒక చోటు ఉంది. బ్రహ్మగారు సృష్టికి పూర్వం ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయం పాలుబోని పరిస్థితులలో ఉన్నప్పుడు, ఆయనకు శ్రీమన్మహావిష్ణువు కూడా జతకూడినప్పుడు, వారిద్దరి ముందు వివాదంలో వారిద్దరూ ఉంటూ ఉండగా మహాశివలింగం ప్రత్యక్షమైనప్పుడు ఆ మహా అగ్నిలింగం యొక్క కొనని మూలాన్ని చూడటానికి వీరిద్దరూ బయలుదేరినప్పుడు వరాహ రూపంలో శ్రీమన్మహావిష్ణువు కిందకు వెళ్ళటము, పక్షి రూపంలో హంస రూపంలో బ్రహ్మగారు పైకి వెళ్ళటము జరిగినప్పుడు ఆ కొనని అలాగే మూలాన్ని వారిద్దరూ తెలుసుకోలేక తిరిగి వచ్చిన తరువాత వారిద్దరూ చర్చించుకోవటం ప్రారంభించారు. చర్చించుకున్న వారిద్దరూ పరమేశ్వరుడి యొక్క తత్వం ఏమిటి, ఈ తత్వాన్ని ఎలా తెలుసుకోవాలి, ఈ తత్వం యొక్క మొదలు చివర మనకు అర్థం కావటం లేదు కదా, అలాంటప్పుడు ఈ తత్వజ్ఞానం మనకు ఎలా కలుగుతుంది అనేటువంటి విచారణ వారిద్దరి మధ్య ప్రారంభమైంది. ఆ ప్రారంభమైనటువంటి సందర్భంలో పరమేశ్వరుడు తన యొక్క ప్రణవ స్వరూపంతో వారిద్దరి ముందు సాక్షాత్కరించాడు అని శివపురాణం మనకు చెబుతోంది. పరమేశ్వరుడు ప్రణవ స్వరూపంలో వారిద్దరి ముందు సాక్షాత్కరించినప్పుడు ఆయన యొక్క కుడి భాగం అకారంగాను, ఎడమ భాగం ఉకారంగాను, మధ్య భాగం మకారంగాను ఉంది అనే విషయాన్ని ఆ పురాణం మనకు చెబుతోంది. అందులోనూ అకారం సూర్యుడి యొక్క తేజస్సును కలిగి ఉంది, ఉకారం అగ్ని తేజస్సును ప్రకాశింపజేస్తోంది, మకారం చంద్రుడి యొక్క తేజస్సును ప్రదర్శిస్తోంది.
అని సూర్య అగ్ని చంద్రుల యొక్క రూపంలో ఉండేటువంటి అకార ఉకార మకారాల యొక్క సమూహమైనటువంటి ప్రణవం స్వరూపంలో పరమేశ్వరుడు వారి ముందు సాక్షాత్కరించాడు అని మనకు పురాణ గ్రంథం చెప్తోంది. ఆ ప్రణవ నాద స్వరూపుడైనటువంటి ఆ స్వామిని ఆ బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ తెలుసుకున్నట్లుగానే మనం కూడా తెలుసుకోవాలి, మనం కూడా ఆ నాద రూపాన్ని అర్థం చేసుకోవాలి అనే అభిప్రాయాన్ని ఆచార్యులు వారు వెల్లడిస్తూ నాదయుత అనే పదాన్ని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నారు. ప్రణవం అనేది ఒక నాదమైతే, ఈ సృష్టికి ముందు ఉన్న నాదమైతే, సృష్టి చేయటానికి ముందు ఉండేటువంటి శబ్ద స్వరూపంగా ఈ ప్రణవం మనకు తెలుస్తూ ఉన్నట్లయితే, ఆ ప్రణవం యొక్క కొంచెం విస్తృతమైనటువంటి రూపం లేదా సూక్ష్మ శబ్దం సూక్ష్మనాదం ప్రణవమైతే దాని యొక్క స్థూల రూపం నమశివాయ అనేటువంటి పంచాక్షరీ మహామంత్రం. ఆ నమశివాయ అనేటువంటి పంచాక్షరీ మహామంత్రం కూడా పరమేశ్వరుడి యొక్క స్వరూపమే. ఆ నాదం కూడా, స్థూల నాదం కూడా పరమేశ్వరుడి యొక్క స్వరూపమే. ఆ నమశివాయ అనేటువంటి మంత్ర జపాన్ని చేస్తూ చేస్తూ ఉన్నటువంటి వారికి భక్తి శ్రద్ధలతో ఆ నమశివాయ అనే పంచాక్షరిని నోటితోనూ మనస్సుతోనూ ఉచ్చరిస్తూ ఉన్నటువంటి వారికి పరమేశ్వరుడు తన యొక్క నాద స్వరూపంతో సాక్షాత్కరిస్తాడు అనే విషయాన్ని మనకు పురాణ గ్రంథాలు తెలియచేస్తున్నాయి. ఆ అంశాన్ని కూడా ఆచార్యుల వారు ఇక్కడ నాదయుత సాక్షాన్ మదీయే మనోరాజీవే విహరతాం అనే అంశం ద్వారా చూపిస్తున్నారు. ఇది కాక పరమేశ్వరుడి యొక్క నాదమయమైనటువంటి శరీరాన్ని బ్రహ్మ విష్ణువులు మరింత విస్తృతంగా చూశారు అని కూడా మనకు పురాణ గ్రంథం చెప్తోంది. ప్రణవస్వరూపంలోనూ పంచాక్షరి మహామంత్ర స్వరూపంలోనూ బ్రహ్మ విష్ణువులకు సాక్షాత్కరించినటువంటి పరమేశ్వరుడు మనం ఇప్పుడు వ్యవహారంలో వాడేటువంటి అక్షరాలన్నిటినీ కలబోసి అక్షరాలన్నింటి యొక్క రూపంలోనూ సాక్షాత్కరించాడు అని అదే గ్రంథం అదే సందర్భంలో మనకు బోధిస్తోంది. అందులో అకారం ఆ అనేటువంటి అక్షరం ఆ పరమేశ్వరుడి యొక్క శిరస్సుగా కనిపించింది బ్రహ్మ విష్ణువులకు. ఆ అనేటువంటి దీర్ఘ ఆకారం పరమేశ్వరుడి యొక్క లలాటంగా కనిపించింది. ఇకారం పరమేశ్వరుడి యొక్క కుడి కన్ను, ఈకారం ఎడమ కన్నుగా కనిపించినాయి. ఉకారం కుడి చెవి, ఊ అనేటువంటి దీర్ఘ ఊకారం ఎడమ చెవిగా, పరమేశ్వరుడి యొక్క ఎడమ చెవిగా కనిపించినాయి.
రు అనేటువంటి రుకారం, అచ్చులలో ఉండేటువంటి రుకారం పరమేశ్వరుడి యొక్క కుడి చెక్కిలిగా, రు అనేటువంటి దీర్ఘం పరమేశ్వరుడి యొక్క ఎడమ చెక్కిలిగా కనిపించినాయి. లు లు మనం తెలుగులో అలు అలు అని అంటాం కదా, ఆ అలు అలు ఈ రెండు అక్షరాలు పరమేశ్వరుడి యొక్క నాసికా రంధ్రాలుగా కనిపించినాయి. ఏ అనేటువంటి అక్షరం పరమేశ్వరుడి యొక్క పై పెదవిగా కనిపించింది. ఐ అనే అక్షరం కింద పెదవిగా కనిపించింది. సంస్కృత భాషలో తెలుగులో ఉన్నట్లుగా ఏ ఏ ఐ అని మూడు అక్షరాలు లేవు. ఏ అనేది ఒకటే దీర్ఘాక్షరం, ఐ అనేది మరొక అక్షరం, అంతే తప్ప హ్రస్వ ఏకారం అనేది లేదు. కాబట్టి దానికి తగ్గట్లుగా ఏ అనేటువంటి అక్షరం పై పెదవి, ఐ అనేటువంటి అక్షరం కింద పెదవిగా ఉంది. ఓ అనేటువంటి అక్షరాలు పరమేశ్వరుడి యొక్క పై దంతాల వరుసగా, పై పలు వరుసగా ఉంది. ఔ అనేటువంటి అక్షరం కింద వరుసగా ఉంది. అం అహ అనేటువంటి రెండు అక్షరాలు పరమేశ్వరుడి యొక్క అంగడి పై భాగం, నాలుకలోని కింద భాగం, ఈ భాగాలుగా ఉన్నాయి. పరమేశ్వరుడి యొక్క ఆ నాదమయమైనటువంటి శరీరంలో క ఖ గ ఘ ങ అనేటువంటి 5 అక్షరాలు కుడివైపున ఉండేటువంటి 5 చేతులుగా కనిపించినాయి. చ ఛ జ ఝ ఞ అనేటువంటి చవర్గ ఎడంవైపు ఉండేటువంటి 5 చేతులుగా కనిపించినాయి. ట ఠ డ ఢ ణ అనేటువంటి టవర్గ కుడివైపున ఉండేటువంటి 5 పాదాలుగాను, త థ ద ధ న అనేటువంటి తవర్గ ఎడమ చేతి వైపు, ఎడమవైపు ఉండేటువంటి 5 పాదాలుగాను కనిపించినాయి. మిగిలిన పవర్గలో ప ఫ బ భ మ అనేటువంటి పవర్గలో ప అనేటువంటి అక్షరం పరమేశ్వరుడి యొక్క ఉదర భాగంగా, అంటే కడుపు అనేటువంటి భాగంగా కనిపించింది. ఫ అనే అక్షరం పరమేశ్వరుడి యొక్క కుడి పార్శ్వంగా, కుడి పక్కగాను, బ అనేటువంటి అక్షరం ఎడమ పక్కగాను కనిపించింది. భ అనేటువంటి మహాప్రాణం మాత్రం భుజ స్వరూపంలో కనిపించింది. మా అనేటువంటి అక్షరం హృదయ రూపంలో కనిపించింది. యా రా లా వా ష ష స అనే 7 అక్షరాలు పరమేశ్వరుడి యొక్క శరీరంలో ఉండేటువంటి సప్తధాతువుల రూపాలలో కనిపించినాయి. శరీరంలో ప్రధానంగా సప్తధాతువులు ఉంటాయి అని వైద్యశాస్త్రం చెబుతోంది. ఆ వైద్యశాస్త్రంలో ప్రసిద్ధమైనటువంటి సప్తధాతువుల రూపాలలో ఈ 7 అక్షరాలు కనిపించినాయి. హ అనేటువంటి అక్షరం నాభిగా కనిపించింది. క్ష అనే అక్షరం మూత్రావయవంగా కనిపించింది. ఇలా మనం వ్యవహారంలో వాడుకునేటువంటి అక్షరాలన్నీ కూడా పరమేశ్వరుడి యొక్క శరీరంలో ఒక్కొక్క భాగంగా కనిపించినాయి అని ఆ భాగం మనకు చెబుతోంది.
ఈ విధంగా చూసినప్పుడు పరమేశ్వరుడు సర్వాక్షర స్వరూపుడు, సర్వవర్ణమయ శరీరము కలిగిన వాడు అనే విషయం ప్రస్ఫుటమవుతోంది. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి ఆచార్యుల వారు నాదయుత అనే పదాన్ని ఇక్కడ ఉంచి పరమేశ్వరుడి యొక్క శరీరం నాదయుతంగా ఉంది, ఆ నాదం ద్వారా తెలుసుకోవలసినటువంటి, ఆ నాదం ద్వారా పుట్టినటువంటి అక్షరమయంగానూ ఉంది, శబ్దమయంగానూ ఉంది అనే విషయాన్ని ప్రస్తావన చేస్తున్నారు. అయితే నాదయుత అని ఆచార్యుల వారు చెప్పినా లేదా పురాణంలో మరొక రీతిలో ఈ అంశాన్ని చెప్పినా ప్రయోజనం ఏమిటి, ఇలా ప్రతిపాదన చేయటంలో ఆంతర్యం ఏమిటి అనే ప్రశ్న మనకు కలగాలి. అలా కలిగినప్పుడు దానికి వివరణ అక్కడే మనకు తెలుస్తోంది. ఈ అక్షరాలన్నీ కలిస్తే మనం వ్యవహారంలో మాట్లాడుకునేటువంటి భాష రూపంలో పరిణమిస్తాయి. మన వాక్యాలన్నీ ఆ అక్షరాల మయంగానే ఉంటాయి అనే అంశం ఒకవైపు ఉండగా, మరొక వైపు ఈ అక్షరాలు కలిస్తే వేద రూపంలో మన ముందొస్తాయి. మానవులకు సన్మార్గాన్ని ప్రదర్శించేటువంటి వేదం మొత్తం ఈ అక్షరాల రూపంలోనే అమరి ఉంది. ఈ అక్షరాల రూపంలో ఉండేటువంటి వేదం యొక్క చివరి భాగాలైనటువంటి ఉపనిషత్తులు కూడా ఈ అక్షరాల యొక్క ఒక విన్యాసాలు మాత్రమే. ఆ ఉపనిషత్తులలో పరమేశ్వరుడి యొక్క నాదమయమైన తత్వం స్పష్టంగా తెలుస్తోంది కాబట్టి ఈ అక్షరాల ద్వారా పరమేశ్వరుడి యొక్క నాదమయమైన తత్వం అక్షరాల ద్వారానే తెలుసుకోవాలి. పరమేశ్వరుడి యొక్క అక్షరతత్వం, పరమేశ్వరుడి యొక్క వర్ణమయమైన తత్వం, పరమేశ్వరుడి యొక్క నాదమయమైన తత్వం అక్షరాల ద్వారా అంటే వేదాంతాల ద్వారా, ఉపనిషద్వాక్యాల ద్వారానే తెలుసుకోవాలి అనే విషయం ప్రధానమైనటువంటి విషయం అని కూడా ఇక్కడ మనకు సమాధానంగా తెలుస్తోంది. ఆ సమాధానంగా తెలుసుకోవలసినటువంటి అంశాలన్నిటినీ దృష్టిలో ఉంచుకుని ఆచార్యుల వారు నాదయుత అనేటువంటి పదాన్ని ఇక్కడ ఉంచుతున్నారు. అదేవిధంగా పంచేషుణాచాదృత అనే పదాన్ని కూడా ప్రధానంగానే ఆచార్యుల వారు భావిస్తున్నారు. మన్మథుడు పువ్వులు అనేటువంటి బాణాలను పరమేశ్వరుడి మీద వేయటానికి ప్రయత్నం చేశాడు. భక్తుడు కూడా పూలనే పరమేశ్వరుడి మీద వేస్తాడు. కానీ మన్మథుడు భస్మమైపోయాడు, భక్తుడు మాత్రం కోరుకున్న ఫలితాలను పొందుతున్నాడు. వీరిద్దరి మధ్య పూలు వేయటం అనేది సమానంగా ఉన్నప్పటికీ ఫలితాలలో భేదం ఎందుకు వచ్చింది అని ఆలోచించుకోవాలి. ఆలోచించుకుంటే మన్మథుడు ఏ భావంతో ఆ పూలు వేయటానికి ప్రయత్నం చేశాడు, భక్తుడు ఏ భావంతో ఏ భక్తితో పూజ చేయటానికి ఉపక్రమిస్తున్నాడు అనేటువంటి తేడా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఆ తేడాను కనిపెట్టి భావ వైరుధ్యం లేకుండా, భావభేదం లేకుండా పరమేశ్వరుడి మీద భక్తినే ప్రధానంగా ఉంచుకోవాలి అనే విషయాన్ని చూపించటం కోసం కూడా ఆచార్యుల వారు పంచేషుణాచాదృత అనేటువంటి పదాన్ని ఇక్కడ ఉంచుతున్నారు. ఇలాంటి ప్రధానమైనటువంటి అంశాలన్నిటినీ బోధిస్తూ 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 ఆ పరమేశ్వరుణ్ణి భ్రమరాపతిగా కీర్తిస్తూ మగతుమ్మిదగా నిరూపణ చేస్తూ ఆ పరమేశ్వరుడు నిరంతరం మన మనసులలో ఉండుగాక అనేటువంటి ప్రార్థనను మన ద్వారా ఆచార్యుల వారు చేయిస్తున్నారు. ఈ ప్రార్థనను నిరంతరం ఉంచుకుని భ్రమరాపతి అయినటువంటి ఆ పరమేశ్వరుడు మన మనస్సులలో నిరంతరం ఉండాలి అనేటువంటి నిరంతర ప్రార్థనను, నిరంతర ప్రయత్నాన్ని మనం చేసుకుంటూ ఈ శ్లోకాన్ని సరియైన రీతిలో అర్థం చేసుకుందాం. ఓం నమః.